దేశమంతా కూడా మనకు పదిహేను ఆగస్టు నలభై ఏడు స్వాతంత్రం వస్తే హైదరాబాద్ సంస్థానంగా పిలువబడేటువంటి ప్రస్తుత తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర జిల్లాలు కలిపి ఏర్పడేటువంటి దానికి ఆ నిజాం రాజుగా వివరిస్తూ ససేమిరా ఈ ప్రాంతాన్ని, సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయమని, ప్రత్యేకంగా పాకిస్తాన్కు అనుబంధంగానో ఒక ఇస్లాం రాజ్యంగా కొనసాగిస్తానేటువంటి మొండితనంతో శాసనం సాధించి తిరగబడ్డ ప్రజల మీద పైశాచికంగా వారు జరిపినటువంటి అరాచకాలు, అత్యాచారాలు, మహిళల మీద దాడులు, మానభంగాలు, దోపిడీ, దొమ్మీలు, ఒక ప్రైవేటు సైన్యం, రజాకర్ల సైన్యం ఏర్పాటు చేసి ఏ రకమైనటువంటి క్రూరత్వానికి పాల్పడ్డారో, పైశాచిక ఆనందం పొందారో అది అదొక చరిత్ర. మహిళలు ఆ రోజు చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, కొమరం భీం, షోయబుల్లా ఖాన్, తురెబాజ్ ఖాన్ వీళ్ళందరూ కూడా నిజాం యొక్క ఆలోచన విధాన్ని వ్యతిరేకించి భారతదేశంలో కొనసాగాలని చేసిన పోరాట ఫలితమే. ఆ రకంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ మరి ఆపరేషన్ పోలో పేరు మీద నిజాంను లొంగదీసి పదమూడు మాసాల పోరాటం, అది గొప్ప చరిత్ర. ఆ చరిత్రను వక్రీకరించడం మరి గత ప్రభుత్వాలు సమైక్య పాలనలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా జరగకపోవడము ఇది తెలంగాణ ప్రజలను ఎంతో మరి మరి దుఃఖానికి గురి చేస్తూ ఉన్నది. ఆ యొక్క వీరోచిత పోరాటం యొక్క మర్రి చెట్టు ఇది ఇది సజీవ సాక్షి ఆ రోజు. కాబట్టి పరకాల జలియన్ వాలా బాగు తరపించినటువంటి ఉదంతం, బైరాన్పల్లి ఆ గ్రామస్తులు రజాకార్ల సైన్యాన్ని ఈ యొక్క రక్షణ దళాలు ఏ రకంగా తిప్పికొట్టాయో మహిళలు ఆ బూర్జే సజీవ సాక్షి. అవన్నీ కూడా ఎగ్జిబిషన్లో చక్కగా చూసాం. భావి తరాలకు ఇది కనువిప్పు కావాలి. అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ఇంకా ఈ పాఠ్యాంశాల్లో జోడించాలనేది తెలంగాణ ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష. తప్పకుండా సంపూర్ణ విశ్వాసం ఉంది నరేంద్ర మోదీ గారు ప్రభుత్వము భావి తరాలకు ప్రేరణ కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని పెరేడ్ గ్రౌండ్స్ లో రేపు పదిహేడు సెప్టెంబర్ నాడు సాంస్కృతిక శాఖ మంత్రులు షెకావత్ గారు, కేంద్ర మరి మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఈ కార్యక్రమంలో వారు పాల్గొంటున్నారు. అన్ని దళాలు కూడా ఇందులో పెద్ద ఎత్తున వాళ్ళు కవాతులు మరి నిర్వహించి ప్రజలకు ఈ చరిత్ర వెలుగు తీసుకొచ్చినట్టు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా తెలంగాణ ప్రజల తరఫు నుంచి కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. సెవెంటీన్త్ సెప్టెంబర్ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలని చెప్పి నిర్ణయించిన తర్వాత, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, శ్రీ అమిత్ షా గారి కేంద్ర హోంశాఖ మంత్రులు శ్రీ అమిత్ షా గారి నేతృత్వంలో గత సంవత్సరం కూడా ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఇదే పరేడ్ గ్రౌండ్స్ లో చాలా బ్రహ్మాండంగా ప్రజలందరి, తెలంగాణ ప్రజలందరి సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఈసారి కూడా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు, అమిత్ షా గారి సూచన మేరకు central tourism, cultural tourism department తో పాటు శాఖతో పాటు హోంశాఖ కూడా దీని భాగస్వామ్యమై ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నది. దానిలో భాగంగా ఈరోజు సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వారి ఆధ్వర్యంలో ఫోటో ఎగ్జిబిషన్ ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఉంది. ఫోటో ఎగ్జిబిషన్ దీన్ని ప్రజలందరూ కూడా, ముఖ్యంగా అన్ని విద్యా సంస్థల యాజమాన్యాలు, అన్ని కుల సంఘాలు కూడా ప్రత్యేకంగా ఈ ఫోటో ఎగ్జిబిషన్ చూడాల్సినటువంటి బాధ్యతను మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. గత తరాన్ని మనం చూస్తున్నామంటే, తెలుసుకుంటున్నామంటే భావి భారత తరాలకు, రాబోయే తరాలకు ఒక నాంది వేసుకోవడమే, ఒక మంచి భావి తరాలకు నాంది వేసుకోవడమే. కాబట్టి ఫోటో ఎగ్జిబిషన్ లో తెలంగాణ ఉద్యమ సమయంలో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ విమోచనాన్ని, తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం మనం, ఎందుకు జరుపుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా పూర్తిగా అన్ని విషయాలను మన కళ్ళ కట్టినట్టుగా చూపడం చాలా అద్భుతం, చాలా బ్రహ్మాండం కూడా. నిజాం నిరంకుశ పాలనలో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, వాళ్ళ త్యాగాలేంది, ఏ విధంగా అవమానపడ్డారు, ఏ విధంగా ప్రజలను రాచి రంపాన పెట్టారు, ఏ ఉద్యమకారుడు, ఏ నాయకుడు ఆ రోజు తెగించి పోరాటం చేశారు, ఏ ప్రాంతంలో పోరా పోరాటాలు జరిగినాయి, ఏ విధంగా మనం విముక్తి మనకు కలిగింది, అన్ని విషయాలను కూడా మన కళ్ళ కట్టినట్టుగా ఈ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా మనం చూపెట్టే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల నుంచి కనీసం తెలంగాణ విమోచన దినోత్సవం గురించి చర్చించే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో గతంలో లేదు.
ఇంతవరకు కూడా ఎవరు కూడా తెలంగాణ విమోచన దినోత్సవం గురించి చెప్పినటువంటి దాఖలాలు లేవు. తెలంగాణ ఉద్యమ సమయంలో అప్పటి నాయకుడు ముఖ్యంగా శ్రీ సిహెచ్ విద్యాసాగరరావు గారు ముఖ్యంగా చొరవ తీసుకొని ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని చెప్పి ఆ రోజు వారు ప్రారంభించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది యువకులు స్వచ్ఛందంగా జాతీయ జెండాలు చేతిలో పట్టుకొని మా తెలంగాణ స్వాతంత్ర దినోత్సవాన్ని తప్పకుండా జరపాల్సిందే అని చెప్పి పాలకుల మీద ఒత్తిడి తీసుకున్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక లాఠీచార్జీలు జరిగినా, ఎన్ని గొడవలు జరిగినా కూడా తెలంగాణ యువత అంతా కూడా తెగించి కొట్లాడి కలెక్టరేట్ల ముందు పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో జాతీయ జెండాలను ఎగిరేటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం. దాని స్ఫూర్తి ఏంటంటే ఈ తెలంగాణ పోరాటమే. ఆ రోజు మహిళలను నగ్నంగా బతుకమ్మాడించడం, దాంతోపాటు చిన్న పెద్ద ముసలి ముతుక తేడా లేకుండా నిజాం ఏ విధంగా ఇబ్బంది పెట్టిండు వాళ్ళు అనేక ప్రాంతాల్లో. ఇలా వీర బైరాన్పల్లి దాదాపు వంద మంది నిజాం రజాకారులను ఎదిరించడానికి సొంతగా దళాన్ని ఏర్పాటు చేసుకొని ఏ విధంగా రజాకారులను తరిమికొట్టి స్వచ్ఛ సొంతగా ఆయుధాలను తయారు చేసుకుని ఏ విధంగా తరిమి కొట్టినో, చివరకు పెద్ద ఎత్తున ఫోర్స్ వచ్చి అలా వంద మందిని ఏకదాటిగా హతమార్చడం, ఇలా గుండ్రాంపల్లిలో యువతను ఏ విధంగా హతమార్చడము, దాంతోపాటు పరకాలలో కూడా దేశానికి స్వాతంత్ర్యం nineteen forty seven August fifteenth వస్తే ఇలా మూడు వందల తొంభై తొమ్మిది రోజులు మనం ఫైట్ చేసిన తర్వాత, యుద్ధం జరిగిన తర్వాత nineteen forty eight seventeenth September రోజు మనకు విమోచన కలిగిందంటే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా పరకాలలో జాతీయ జెండాలను చేతపట్టుకొని వందే మాతరం అంటూ భారత్ మాతాకి జై అంటూ ఇలా పరకాలలో ప్రజలందరూ కూడా, తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా జాతీయ జెండాను ఎత్తుకొని రోడ్డు మీదకి వస్తే వందే మాతరం అని గర్జిస్తూ వస్తుంటే వాళ్ళ రజాకారులు ఏ విధంగా ఏకదాటిగా కాల్పులు జరిపి పదిహేను వందల మంది ఇవాళ ఉద్యమకారులను హతమార్చిన, ఫైరింగ్ ద్వారా హతమార్చిన సంఘటనను తెలంగాణ సమాజం ఎప్పుడు మర్చిపోదు. వీర బైరాన్పల్లిని మర్చిపోదు, గుండ్రాపల్లిని మర్చిపోదు, వెయ్యి ఊడల మర్రిని మర్చిపోదు తెలంగాణ సమాజం. మహిళలను నగ్నంగా బతుకమ్మ దుర్మార్గ సంఘటన తెలంగాణ సమాజం మర్చిపోదు. ఆ రోజు చాకలి ఎల్లమ్మ గాని, బూర్గుల రామకృష్ణారావు గాని, కొమరం భీం, కొండా లక్ష్మణ్ బాపూజీ, చాకలి ఎల్లమ్మ, ఇట్లా అనేక మంది ఇలా హిందూ మహాసభ, ఆర్య సమాజ్, ఇవన్నీ కూడా ఈ అన్ని సంస్థలు అనేక మంది ఉద్యమకారులు ఆ రోజు నిజాంకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి సందర్భంలో అనేక ఇబ్బందులు పడ్డా కూడా ఇవాళ మనం వాళ్ళ ఉద్యమ స్ఫూర్తిని, వాళ్ళ యొక్క ఆకాంక్షలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకునే కేంద్ర ప్రభుత్వం ఈ చరిత్రను తెరమరుగు చేయొద్దు. ఈ చరిత్రను తెరమరుగు చేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది నిజమైన స్వాతంత్ర మరో స్వాతంత్ర పోరాటం ఇది. కాబట్టి ఇటువంటి చరిత్రను రాబోయే తరాలకు అందించాలని చెప్పి ఒక విశాల దృక్పథంతో వాళ్ళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటున్నది. దీని స్ఫూర్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. నిజంగా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ సపరేట్ దేశంగా ఏర్పడే, సపరేట్ రాజ్యంగా ఏర్పడే ఉంటే, సపరేట్ దేశంగా ఏర్పడే ఉంటే వాళ్ళ భారతమాత ఒడిలో తల్లి, భారతమాత కడుపులో ఒక క్యాన్సర్ వ్యాధిలాగా వ్యాపించేది. కానీ ఈ వ్యాధిని ఆపరేషన్ పోలో అనేటువంటి ఒక శస్త్రచికిత్సతోని నయం చేసినటువంటి గొప్ప వీరుడు సర్దార్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్. దాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆపరేషన్ పోలో పోరుతోని ఏ విధంగా నిజాం మెడలు వంచి మనకు విముక్తి కలిగించడో మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సర్దార్ పటేల్ చరిత్ర కూడా చెప్పేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నిజమైన ఉద్యమకారుల గురించి మాట్లాడుకునే పరిస్థితి లేదు, వాళ్ళ చరిత్రను చెప్పే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ తెలంగాణ ప్రజలకు ఏదైతే విముక్తి కలిగిందో ఆ సందర్భాన్ని మనకు పండుగ వాతావరణంలో నిర్వహించుకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఇవాళ అధికారికంగా జరుపుకుంటున్నాం. కాబట్టి అందరం కూడా దీన్ని స్ఫూర్తి తెలుసుకోవాలి. మనం ఎందుకు జరుపుకుంటున్నాం, దేనికోసం జరుపుకుంటున్నాం, వీరుల త్యాగాలేంది, ఎవరు త్యాగం చేసిండ్రు అటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోయే ప్రయత్నం చేయొద్దు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా దీన్ని ఘనంగా నిర్వహిస్తాం. నెక్స్ట్ అటువంటి ప్రభుత్వం ఏర్పడితే కూడా దీన్ని ఇంకా ఘనంగా నిర్వహిస్తాం. సర్దార్ పటేల్ చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాల్సిన అవసరం ఉన్నది. అందరు పాలకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీరుల చరిత్రను తెరమరుగు కాకుండా పాఠ్యాంశాల్లో చేర్చాల్సిన చేర్చాల్సిన అవసరం ఉన్నది. తెరమరుగు చేసే ప్రయత్నం చేయొద్దు. ఇటువంటి వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇతన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తే వారు కూడా తెరమరుగు అవుతారన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.